అందరికీ నమస్కారం అండి. చక్కగా మనం ఈ 2025వ నూతన ఆంగ్ల సంవత్సరంలోకి ప్రవేశించాము. రాసుల్లోనే ఉభయోదయ రాశి అయినటువంటి మన మీనరాశిలో వాళ్ళకి ఈ సంవత్సరం ఎలా ఉంటుందో చూద్దాం. ఆదాయం 5 ఉంది, వ్యయం కూడా 5 ఉంది వీళ్ళకి. రాజపూజ్యం 3 ఉంటే అవమానం 1 ఉంది. అంటే మంచి గౌరవ మర్యాదలు పొందుతారు. అంటే ఏంటంటే మీనరాశి వాళ్ళకి 2025 సంవత్సరంలో గ్రహగతుల పరంగా చూసుకుంటే కొన్ని ముఖ్యమైన మార్పులు తీసుకురానుంది. అవేమిటి ఇప్పుడు జాగ్రత్తగా గమనించండి. శని వచ్చేసి మీ లగ్నంలోనే సంచరిస్తోంది. ఇది మీ వ్యక్తిత్వము, ఆరోగ్యం పైన ప్రభావం చూపించే అవకాశం ఉంది. అలాగే రాహు లగ్న వ్యయ స్థానాల్లో సంచరించడం వల్ల మీ ఆర్థిక పరిస్థితి, ఖర్చుల పైన దీని ప్రభావం చూపుతుంది. గురువు వచ్చి తృతీయంలోనూ చతుర్థ స్థానాల్లో సంచరించడం వల్ల సోదరులతో సంబంధాలు, కుటుంబ సౌఖ్యం పెరుగుతాయి మీకు. కేతువు సప్తమ స్థానంలోనూ అష్టమ స్థానంలోనూ సంచరించడం వల్ల కొద్దిగా జీవిత భాగస్వామితో సంబంధంతో జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. రవి చంద్రగ్రహణాలు కానీ గృహ శుక్ర మౌఢ్యములు కానీ ఈ సంవత్సరం మీ జీవితంలో ఒక కీలకమైన నిర్ణయాలు తీసుకోవటంలో ఉపయోగపడతాయి. ఈ గ్రహ సంచారం ఏంటంటే ఈ గ్రహణాలు అంటే ఈ రెండు మూడముల కలయిక అని మీకు కొన్ని సవాళ్లను, మరో రకంగా కొన్ని అవకాశాలను కూడా అందిస్తుంది. ఆర్థిక విషయాల్లో మీరు స్వయంగా నిర్ణయాలు తీసుకోవటం చాలా ముఖ్యం. ఇది మీకు ఆర్థిక స్వతంత్రాన్ని ఇచ్చే సంవత్సరంగా భావించండి. దుబారాను నియంత్రించడంలో ఇది సహాయపడుతుంది. ప్రతి ఆర్థిక విషయాన్ని మీరు స్వయంగా చూసి తేల్చుకోండి. అధికారులు, పలుకుబడి కలిగిన వ్యక్తుల సహాయ సహకారాలు లేకుండా గొప్ప గొప్ప కార్యక్రమాలను సాధించి చూపిస్తారు ఈ సంవత్సరం మీరు. ఇందువల్ల మీకు మంచి పేరు ప్రతిష్టలు లభించడంతో పాటు కొద్దిగా అసూయతో విరోధులు కూడా పెరిగే అవకాశం ఉంది. వైద్య విధానంలోనూ నూతన పద్ధతులను అవలంబించి శారీరక స్వస్థతను కూడా పొందుతారు ఈ సంవత్సరం మీరు. విద్యార్థిని విద్యార్థులకు యోగవంతమైన కాలంగా ఉంటుంది. గురువులు ఉన్నత స్థానాల్లోని వ్యక్తుల పట్ల మీ పక్షపాత వైఖరి అవలంబించే అవకాశం ఉంది. మీకు వారు పూర్తిగా సహకరిస్తారు. ఆరోగ్యపరంగా వైద్యుల సలహాలను పాటించి ఔషధ సేవ చేయటం మంచిది.
మీ పట్ల వివక్షత చూపించే వారిపై ఆగ్రహం వెలిబుచ్చకుండా, మీలోని భావాల్ని పైకి ఏమాత్రం కనిపించనివ్వకుండా వినయంగా నడుచుకుంటూ మీరు చేయవలసింది నిక్కచ్చిగా చేయండి. దీనివల్ల మీకు అపకారం తలపెట్టాలనుకునే వారికి ఎత్తుగడలు ఫలించకుండా మీరు విజయం సాధిస్తారు. ఒకప్పటి మీ మిత్రులే మీ శత్రువులుగా మారే అవకాశం సూచిస్తోంది. జాగ్రత్తగా ఉండండి. మీ పిల్లలు, ప్రియతములు మీకు పనుల్లో తోడ్పాటు చేస్తారు. ఇక మత బోధకులు కానీ గురువులు కానీ సన్నిహితులుగా మారతారు. మీకు ఆధ్యాత్మిక ఉన్నతికి వాళ్ళు ఉపయోగపడతారు. మీకు మంచి మీ జీవితంలో మంచి భూమిక పోషిస్తారు వాళ్ళు. అంతర్గత రాజకీయాలు మిమ్మల్ని ఇబ్బంది కాలు చేస్తాయి. షేర్ మార్కెట్లు కానీ ఈ స్పెక్యులేషన్లకు దూరంగా ఉండటం మంచిది. మీ మాట, మీ మంచితనం వలన చాలామందికి మీరు అంతరంగిక మిత్రులైపోతారు. కొంతమంది వ్యక్తులు మీ ప్రాధాన్యత తగ్గించడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. వాళ్ళని అస్సలు పట్టించుకోకుండా వదిలేసేయండి. ప్రత్యర్థి వర్గం మీకు అవమానాలు ఎదురయ్యే చేయటానికి ప్రయత్నం చేస్తారు. వారిని ఇగ్నోర్ చేయండి, తాట తీసి వదిలిపెట్టండి. ఇందుకు మీరు తీవ్రంగా బాధపడి ప్రయత్నాలు ఆపవద్దు. స్వల్ప కాలంలోనే అన్నీ సర్దుకుంటాయి. కొన్ని సమయాల్లో విచిత్రమైన ఇబ్బందికర పరిస్థితి వస్తుంది. కానీ అత్యున్నత స్థానంలో ఉన్న వాళ్ళు మీకు సహాయం చేయటం వల్ల మీ జాతక ప్రకారం ఈ చిన్న పరిస్థితిగా ఇవన్నీ కూడా తీరిపోతాయి. విదేశీ వ్యవహారాలు, దూర ప్రాంత విషయాలు, సంతానము, విద్యకు సంబంధించిన విషయాలు ఇవన్నీ చక్కగా అనుకూలంగా సాఫీగా జరిగిపోతాయి. ఇతరులతో పోల్చుకుంటే తప్ప తక్కువ అయినదేమిటో మీకు తెలియదు. కొన్ని వర్గాలు వారు వారి మార్గాలకి పద్ధతులకి అనుసరించి ఇష్టం లేకపోయినా కొన్ని ప్రయోజనాలు వదులుకోవలసి వచ్చినా మీ ఉన్నతి కోసం అవి తప్పవు. అకారణంగా నిందలు వేసేవాళ్ళను ఎక్కువవుతారు. ముందు జాగ్రత్త పాటిస్తే చాలా వరకు వాటి నుంచి బయటపడవచ్చు. భాగస్వాములు, నమ్మిన వ్యక్తులు అయినా వాళ్ళు కూడా మీకు కొంచెం ఇబ్బంది కలిగిస్తారు. జాగ్రత్త వహించండి. అలాగే వ్యాపార విస్తరణ, రొటేషన్ చక్కగా ఉంటుంది. లాభాలు మాత్రం సాధారణంగా సాగిపోతూ ఉంటాయి. వ్యాపారం బాగా నడుస్తుంది. ముఖ్యమైన విషయాల వల్ల విశేషంగా ఆర్థిక గౌరవ ప్రశ్న ప్రభావం చూపిస్తుంది. సన్నిహిత వర్గాలు బలపడతాయి. సేవకుల వల్ల ఇబ్బందులు కలిగిన ఎక్కువ మంది మీ పెత్తనం చేసే అవకాశం మీకు లభిస్తుంది.
వృత్తి ఉద్యోగాల పరంగా మనసు రాయి చేసుకుని కొన్ని కార్యక్రమాలు చేయవలసి వస్తుంది. మంచి ప్రజాదరణ పొందుతారు. దానివల్ల విద్యా, సాంస్కృతిక, సాంకేతిక రంగాల్లో మంచి అభివృద్ధి సాధిస్తారు. ఉన్నత స్థాయి వ్యక్తులను అండదండలు లభిస్తాయి. ఈ కాంట్రాక్ట్ పనులతో పోటీ అధికంగా అవటం వల్ల లాభాలు కొద్దిగా తగ్గుతాయి. అలాగే ఇతరుల కంటే మీరు అధికంగా లబ్ధి పొందడం వంటి సంఘటనలు మీకు మంచి ధైర్యాన్ని ఇస్తాయి. మహత్తరమైన పనులు గొప్పవాళ్ల వల్ల కాదు, సామాన్యుల వల్ల కూడా అవుతాయని నిరూపిస్తారు మీరు. అలాగే దూర ప్రాంతాలకు వెళ్ళాలనుకునేవారు మీ మనోరథము, విదేశీ గమన సంకల్పం కూడా, ఉన్నత విద్యా ప్రయత్నాలు కూడా మీకు అనుకూలిస్తాయి. వ్యాపార పరంగా మీకు వచ్చిన ఆర్థిక లాభాలను ఈ భాగస్వాముల కొరకు మరికొంత లాభం కోసం చేసే ప్రయత్నాలు వెచ్చించే నిమిత్తం కొద్దిగా వృధా అయినట్లుగా మీకు అనిపిస్తుంది. దొంగలు అని తెలిసినా కూడా వారిపైన చర్య తీసుకోలేని పరిస్థితుల్లో మీరు అలా నుంచుండిపోతారు. పత్రికల వల్ల, ఈ ప్రచార సాధనాల వల్ల వైరివర్గం ప్రయోజనం పొందకుండా వాటిని జాగ్రత్తగా నిరోధించండి. సంతాన పురోగతి సంతృప్తిపరంగా ఉంటుంది. మంచి పేరు ప్రఖ్యాతులు లభిస్తాయి. సిద్ధాంతపరంగా విభేదించిన వ్యక్తులతో తాత్కాలిక ప్రతిపాదనలు కలిసి నడవలసిన అవసరం వస్తుంది. వర్గ వైషమ్యాల ప్రభావం కుటుంబం పైన, ఆస్తుల ప్రభావం శుభాయం చూపకుండా ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచి జాగ్రత్త పడండి. శుభకార్యాలకు సంబంధించిన సాంప్రదాయ విషయాలను అతిక్రమించి పూర్తి చేస్తారు. కుటుంబ చరిత్ర గొప్ప దైవ చింతన వల్ల మీ కుటుంబానికి సంబంధించిన వ్యక్తుల్లో గొప్పవాళ్ళుగా మారే అవకాశం ఉంటుంది. ఈ సూత్రం వల్ల అనవసరమైన వ్యక్తుల గౌరవం ఇవ్వకుండా మీకు గౌరవాన్ని తెచ్చిపెట్టే పనులు మాత్రమే చేస్తూ ముందుకు సాగండి. అసాంఘిక కార్యక్రమాల్లో ఇబ్బందులు ఎదుర్కొన్న మీ వాళ్ళను మీరు రక్షించలేదని ఓ వర్గం మీ పైన అలుక పూనుతుంది. సున్నితమైన ఆ సమస్యను పట్టించుకోకుండా వాళ్ళ బాధను మాత్రమే అర్థం చేసుకుంటూ వ్యవహరించడం వల్ల మీకు నష్టం కలగకుండా వాళ్ళకి సహాయం చేసిన వాళ్ళు అవుతారు. ఆరోగ్య విషయంలో తగిన జాగ్రత్త పాటించండి. పెద్ద పెట్టుబడులకు దూరంగా ఉండండి. నూతన కార్యక్రమాల పట్ల శ్రద్ధ వహించండి.
చక్కగా మీ స్వయంగా పర్యవేక్షించుకుని ముందుకు వెళ్ళండి. ప్రతి పనిలోనూ గతంలో కంటే అనుకూలంగా ఉంటుంది. మాట మీద నిలబడే వ్యక్తుల కొండంత అండగా మీరు నిలబడ్డ వాళ్ళు అవుతారు. ఎక్కడా చికాకు పడకుండా అన్ని సహనంతో కాస్త ఆలస్యమైనా సరే మీరు స్వయంగా పరిశీలించుకుని చేయటం మీకు మేలు జరుగుతుంది. కొన్ని విధానాల కారణంగా స్పష్టమైన నిర్ణయాలు చేయలేకపోవటం వల్ల కొంత డోలాయమాన పరిస్థితి కలిగినప్పటికీ అంతిమంగా మీదే విజయం అవుతుంది. అప్పులు చేసి త్వరితగతిన నిర్ణయాలు చేస్తే స్థిరాస్తులు కోల్పోకుండా జాగ్రత్త పడండి. ఉద్యోగంలో స్థానచలనము, వృత్తిలో మార్పులు కొంతకాలం మీ మానసిక అలసట గురి అయ్యే అవకాశం ఉంది. మీపై పిటిషన్లు, విచారణలు పెద్దగా ప్రభావం చూపించలేకపోవచ్చు. స్థిరాస్తులు అమ్మేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా వ్యవహరించండి. ఎంతైనా మీ జాగ్రత్తే మీకు మేలు. వాహన సౌఖ్యం కోసం, శరీర సౌఖ్యం కోసం, గృహ విషయాలకు విలాసవంతమైన వస్తువుల కొరకు తెలియకుండానే ఎక్కువగా డబ్బు ఖర్చు చేయడం ఈ సంవత్సరం సూచనగా ఉంది. ఈ రాశి వారికి ఈ సంవత్సరం అధికార ప్రాప్తి కలుగుతుంది. ఉద్యోగంతో ఉన్నత స్థానాలు పొందుతారు. కాకపోతే వివాదాస్పద విషయాలు సమసిపోయి స్థిరత్వం ఏర్పడటానికి మీ మానసిక సంఘర్షణ నుంచి కొంచెం వివేకవంతంతో వ్యవహరించి పెద్దవాళ్ళ అనుగ్రహంతో, ఆధ్యాత్మిక పురుషుల అనుగ్రహంతో, ఆశీస్సులతో అడుగులు వేయటం వల్ల మీరు అత్యధికమైన విజయాలు సాధించి ఈ సంవత్సరం మీరు మరువలేనటువంటి సంవత్సరంగా మధురానుభూతులు మిగుల్చుకుంటారు. అందువల్ల మీ అందరికీ అభినందనలు తెలియజేస్తూ ధన్యవాదాలు.